నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. ప్రయాణాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవటం వలన మాట పట్టింపులు ఏర్పడుతూ ఉంటాయి. తొందరపడి నిర్ణయాలను ప్రకటించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ విశ్వనాథ అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. విస్తృతమైనటువంటి ఆలోచనలు కలుగుతుంటాయి. మాట విలువను కోల్పోకుండా జాగ్రత్త పడండి. స్థిరచరాస్తి క్రయ విక్రయాలలో తొందరపడకూడదు. నిదానమైనటువంటి సమావేశాలు నిర్వహించటం వలన కొన్ని ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారులకు ఈరోజు నూతనమైనటువంటి అవకాశాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో పరిచయాల వలన ప్రయోజనాలు కూడా పొందుతూ ఉంటారు. వాహన యోగాలు సంతోషాన్ని కలగచేస్తూ ఉంటే వేరువేరు రూపాలలో పనులలో అవాంతరాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు ఆలస్యాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక వ్యవహారిక విషయాలు కొన్ని నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల్లో పని ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులను కలిసి ముఖ్యమైనటువంటి విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మందార పుష్పాలను సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు కొన్ని వేధిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ నారాయణ అష్టాక్షరి మంత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను వేగవంతంగా అలాగే ప్రయోజనకరంగా పూర్తి చేస్తూ ఉంటారు. వ్యాపారాల్లో ఆశించిన ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో బాధ్యతలను సక్రమంగా నిర్వహించి అనేకమైనటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ జీవనంలో అవాంతరాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలు, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉంటూ ఉండాలి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ప్రోత్సాహాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో కొన్ని రకాల అప్పుల ప్రయత్నాలు కూడా ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యం ఇబ్బందులను కలగచేస్తుంది. వేరువేరు రూపాలలో వ్యవహారిక విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు నూతనమైనటువంటి వ్యాపార ప్రయత్నాలను ప్రారంభించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నం చేస్తుంటారు. వృత్తి ఉద్యోగాదుల్లో కీలకమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు విద్యా ఉపాధి అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. మీకున్నటువంటి తెలివితేటల వలన కొన్ని ఇబ్బందులను అధిగమిస్తూ అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటూ ఉంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటుంటాయి. ఆర్థిక వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమామహేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అర్ధనారీశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా ఊహించనటువంటి కొన్ని సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరుల వ్యవహారిక విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండండి. వేరు వేరు రూపాలలో క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.